సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు తీసుకున్న IPS అవినాష్ మహంతి మాట్లాడుతూ రక్షణతో కూడిన సేఫ్టీ పాలనను అందించడమే మా ముందున్న లక్ష్యమన్నారు. సైబరాబాద్ పరిధిలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడంతో పాటు సైబర్ నేరాలపై మరింత దృష్టి సారిస్తామన్నారు. మూడు కమిషనరేట్ పరిధిలో అందరితో చర్చించి డ్రగ్స్ మాఫియాను అరికడతామని, ఫామ్ హౌజ్లపైన నిఘా పెడతామని పేర్కొన్నారు.
ఇక్కడ మన Cyberabad Commissionerate is one of the most important areas of the state. ఇక్కడ చాలా కీలకమైన ఇండస్ట్రీస్, ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ ఉన్నాయి. హ్యూజ్ పాపులేషన్ మన ఏరియాలో ఉంటుంది, వస్తూ ఉంటుంది, రోజు ఆఫీస్ వర్క్కి వస్తుంటారు, పోతుంటారు. సో మన దగ్గర ఉన్న priority is to have a safe and secure environment for everybody. As police, మా responsibility will be to uphold the rule of law, absolute rule of law. మన చట్టబద్ధంగా పనిచేయాలి, అందరితో ఫేర్నెస్ పాటించాలి. మన whoever comes to us with a problem, అందరితో ఫేర్నెస్ పాటించాలి. చాలా జరుగుతూ ఉంటాయి. సో దాని మీద కూడా we will put effort and energy. Most important thing మనం చేయాల్సి మనం for us is to have go as per rule, whatever the law says అలాగే చేసినట్టు we will make all efforts. And another most important thing is to have fairness. అందరికీ ఒక నిష్పక్షంగా మనం వ్యవహరించి సరిగ్గా మన డ్యూటీస్ నిర్వహించాలని మా ఉద్దేశం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.